పరిశుద్ధ గ్రంథములో నుండి యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము మరి 5-6 వచనములను మనము ధ్యానించబోతూ ఉన్నాం. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 5-6 వచనములలో ఇలా చెప్పబడ్డాయి. మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయవాడు. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. ఇక్కడ వాడుక భాషలో రాయబడినటువంటి ఒక మాట ఏమిటంటే సముద్ర తరంగములు. అంటే మన అంశము కూడా ఈ సమయములో ధ్యానార్థము కొరకు సముద్ర తరంగము. ఈ సముద్ర తరంగములు ఎలాగా మరి ఒక మనుషుని జీవితానికి దీనికి సంబంధం ఏమిటి అని మనము ధ్యానించబోతూ ఉన్నాం. 5వ వచనములో చెప్పబడినటువంటి మాటలు ఏమిటంటే, మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవునిని అడగాలి. మరి అడగందే అమ్మైనా పెట్టదని చెప్పి ఒక సామెత మరి సమాజములో మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే దేవుని బిడలమైన మనలో ఒకవేళ మనకు జ్ఞానము కొదువుగా ఉన్నట్లయితే, ఆ జ్ఞానహీనులంగా మనము ఉన్నట్లయితే, మన జ్ఞానము కొరకు దేవుని యొద్ద అడిగేవారము గాను. అంటే ఈ జ్ఞానము అనున్నది ఒక మనుషుని జీవితములో మరి ఎంతగానో వారిని ప్రయోజనకులుగా, ప్రయోజనమైన కార్యములను వారి జీవితంలో జరిగిస్తూ ఉంటుందన్నమాట. కనుకనే యాకోబు భక్తుడు రాసినటువంటి ఈ మాటలలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్నట్లయితే వారు దేవునిని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును అని చెప్పాడు. ఆయన ఎవరిని గద్దింపక ధారాళముగా దయచేయవాడని చెప్పి మరి యాకోబు భక్తుడు రాసినటువంటి ఈ మాటలలో కొన్ని ఆత్మీయ విషయాలను పరిశుద్ధాత్మ యొక్క సహాయ మూలముగా ఈ సమయములో మనము ధ్యానించబోతూ ఉన్నాము. నా ప్రియ దేవుని బిడలారా, జ్ఞానహీనులుగా ఉన్నవారిని మరి జ్ఞానవంతులుగా లేనటువంటి ప్రజలను చూసి మనమందరము కూడా చెప్పే మాట ఏమిటంటే, వారు బుద్ధిహీనులని, లేకుంటే జ్ఞానహీనులని, జ్ఞానము లేని వారిని చూసి మనము కొన్ని సందర్భాల్లో వారిని ఎగతాళు చేసేటువంటి వారముగా ఉంటాం. అంటే వీడు బుద్ధిహీనుడని, వీడు జ్ఞానవంతుడు కాదని, జ్ఞానవంతులు చూసి జ్ఞానహీనులను మరి ఏ విధముగా వారిని పరిహాసము చేసేవారుగా ఉంటున్నారో, లేకుంటే వారిని ఎగతాళి చేసేటువంటి వారుగా ఉంటున్నారో సమాజములో ఇవన్నీ కూడా మనము గమనించగలుగుతూ ఉన్నాం. అయితే దేవుని బిడలమైనటువంటి మన జీవితాలలో మనము ఏ విధముగా జ్ఞానవంతులముగా ఉండాలి అనేదే ఆ వాక్యానుసారముగా మనము గమనించాలి. మరి ఆధ్యాత్మిక జీవితాలలో జ్ఞానం అనేది చాలా ప్రాముఖ్యమైనది. పరలోక జ్ఞానము మరి ఒక మనుషుని జీవితంలో ఏం చేస్తుందంటే వారిని సాత్వికులుగాను పరిశుద్ధులుగాను మరి ఒక జయ జీవితము చేయగలిగిన వారుగా మార్చుచూ ఉన్నది. లోకానుసారమైనటువంటి జ్ఞానము ఒక మనుషుణ్ణి నాశనమునకు నడిపిస్తూ ఉన్నది. పరలోక సంబంధమైనటువంటి జ్ఞానము ఒక మనుషుని జీవితాన్ని ఏం చేస్తుందంటే పరిశుద్ధతలోనికి నడిపించుచూ ఉన్నది. ఈ వాక్య భాగములలో మనము ప్రాముఖ్యముగా గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, దేవునిని మనము అడిగేటప్పుడు విశ్వాసముతో మనము అడిగే వారముగా ఉండాలి. దేవుని యొద్దకు వచ్చేటువంటి ప్రజలందరి జీవితాలలో ఎంతమంది విశ్వాసముతో దేవుని యొద్దకు రాగలుగుతూ ఉన్నారు? ఎంతమంది దేవుని సన్నిధిలో మరి విశ్వాసముతో అడగగలుగుతూ ఉన్నారు? నా ప్రియ దేవుని ప్రజలారా, ఈ నా మాటలు వింటున్నటువంటి మీ జీవితాలలో కూడా ఒకవేళ విశ్వాసముతో దేవునిని అడగలేక మరి అపనమ్మకస్తులుగా బ్రతుకుచూ ఉన్నారా అనేది గమనించండి. ఎందువలన దేవుని యొద్దకు వచ్చువారు మరి విశ్వాసముతో ఆయన యొద్దకు వచ్చినప్పుడు ఆయన మనకు ధారాళముగా దయచేయును. అది ఏదైనప్పటికీ ఆశీర్వాదములైనా సరే, మనకు కావలసినటువంటి జ్ఞానయుక్తమైనటువంటి మాటలైనా సరే, ఏవైనప్పటికీ మరి దేవుడు ధారాళముగా దయచేయునని చెప్పి విశ్వాసముతో దేవుని యొద్దకు మనము రావాలి. రెండవదిగా, ఒక వ్యక్తి దేవుని యొద్దకు వచ్చేటప్పుడు సందేహపడకూడదు. ఒకటి విశ్వాసముతో రావాలి, రెండవది సందేహపడక మరి దేవుణ్ణి అడగాలి. బైబిల్ గ్రంథం అంతటిలో కూడా మనం గమనించినట్లయితే యేసు ప్రభువుల వారు మరి అనేక అద్భుతాలు, ఆశ్చర్యక్రియలను జరిగించారు. కానీ కొన్ని చోట్ల ఆయన అద్భుతాలు జరిగించకపోవడానికి గల కారణం ఏమిటంటే వారి యొక్క అవిశ్వాసం బట్టో లేకుంటే వారికి ఉన్నటువంటి సందేహాన్ని బట్టో అక్కడ అద్భుతాలు జరగలేదు.
అందువలన దేవుని యొద్దకు వచ్చేటువంటి ప్రజలు అందరూ కూడా సందేహించక దేవుని యొద్దకు రావాలి. మరి దేవుడు ఎలా మన జీవితాలలో ఆయన గొప్ప కార్యములను చేయగలడో అలాంటి ఒక గొప్ప విశ్వాసం అనేది, సందేహము లేనటువంటి కార్యములనేవి మన జీవితాలలో ఉండాలి. సమాజములో ఎక్కడ చూసినా కూడా సందేహము అనేది ఒక భయంకరమైనటువంటి ఒక పెనుభూతముగా మారుచూ ఉన్నది. కుటుంబాలలో సందేహాలు, దాని మూలముగా కుటుంబాలు చిన్న భిన్నములైపోతున్నాయి. భార్యాభర్తల ఎడల సందేహం అనేది ఒకటి కలిగినప్పుడు వారి జీవితాలలో ఐక్యతను కోల్పోయేవారుగా ఉంటున్నారు. ఒకరిని ఒకరు నమ్మలేనటువంటి స్థితిలో ఈ రోజుల్లో సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. ఒకరి పట్ల ఒకరికి ఉన్నటువంటి మంచి అభిప్రాయములు కూడా మరి ఈ రోజుల్లో అవి ఎలా మారిపోతున్నాయంటే పలు రకాలుగా, అంటే నమ్మకత్వాన్ని కోల్పోయి నమ్మకము లేనటువంటి వారుగాను, ఒకరిని ఎడల ఒకరు నమ్మకత్వం అనేది కోల్పోయి తమ జీవితాలలో తమకు కలిగినటువంటి మంచి ఐక్యతను కూడా కుటుంబాలలో కోల్పోవడానికి గల కారణాలు ఏమిటంటే సందేహము. మరి ఇటువంటి సందేహములతో మరి దేవుని యొద్దకు మనము రాగలిగినట్లయితే మన జీవితాలలో ఎలాగ దేవుడు గొప్ప కార్యాలు చేయగలడు? దేవుని యొద్దకు వచ్చేటప్పుడు మనము పరిపూర్ణ హృదయముతో, అంటే పూర్ణ హృదయముతో దేవుని యొద్దకు మనము రావాలి. సందేహము కలిగిన వారముగా దేవుని యొద్దకు మనం వస్తూ ఉన్నట్లయితే దేవుడు మన జీవితాలలో ఏదియూ జరిగించడు. ఎందుకంటే మన దేవుడు సర్వశక్తిమంతుడని మనము విశ్వసించాలి. ఆయన గొప్ప కార్యములను చేయగలడని విశ్వసించాలి. మీరైనా నేనైనా మనమందరము కూడా దేవుని యొద్దకు వచ్చేటప్పుడు మన హృదయములో సందేహమునకు చోటివ్వకూడదు. సందేహము మూలముగా అనేక అనర్థాలు అనేవి కుటుంబాలలో ఎలాగ జరుగుతూ ఉన్నాయో అలాగే మన దేవునిని గురించి కూడా మనము సందేహపడక ఆయన మీద పరిపూర్ణముగా మరి విశ్వాసము కలిగిన వారముగా ఉన్నట్లయితే మన జీవితాలలో మరి అనేక అద్భుతాలను మనము చూడగలుగుతూ ఉన్నాము. నా ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ ఒక మాట మనము గమనించుతూ ఉన్నాం. అదేంటంటే సముద్ర తరంగము అని చెప్పి ఆ మాటను మరి ఈ సమయంలో లోతుగా మనము కొన్ని ఆత్మీయ విషయములను మనము ధ్యానం చేసుకున్నట్లయితే నిశ్చయముగా మనందరి జీవితాలలో ఒక ఆశీర్వాదకరముగా మరి మార్చబడగలదు. కనుకనే సముద్ర తరంగముల వలె ఉండకూడదు అని చెప్పాడు.
గాలి చేత రేపబడి ఎగురుపడు సముద్ర తరంగమును పోలియుండును అని చెప్పాడు కదా. ఈ సందేహించేటువంటి ఒక వ్యక్తి జీవితంలో ఏం జరుగుతుందంటే సముద్ర తరంగములు ఎలా ఉంటున్నాయో చూడండి. సముద్రములో కొన్ని సందర్భాల్లో సముద్ర అడుగు భాగములలో మరి భూకంపాలు అలాంటివి సంభవించినప్పుడు ఏం జరుగుతున్నాయి? సునామీలు, అలలు భయంకరముగా రావడము, ఆ తరంగాలు, ఆ కెరేటములు అనేవి బాగా ఎగిరి పడుచు మరి సముద్రములో అల్లకొల్లోలం అనేది జరుగుతూ ఉన్న సమయాలలో జనులు ఆ దరిదాపులో కూడా వెళ్ళలేని వారుగా ఉంటున్నారు. మరి సముద్ర తరంగమునకు పోల్చి చెప్పబడుతున్నటువంటి ఈ మాటలలో మనము గమనించవలసింది ఏంటంటే, సందేహించువాడు అనే ఈ మాటలో సముద్ర తరంగానికి ఆయన పోల్చుచూ ఉన్నాడు. యాకోబు భక్తుడు ఏం చేస్తున్నాడు? తన పత్రికలో దేవుని యొద్దకు వచ్చేటువంటి వ్యక్తి జీవితములో విశ్వాసం అనేది ఉండాలని, అదే సమయంలో అతడు సందేహించక గాలి చేత రేపబడేటువంటి వ్యక్తిగా మారక దేవుడు ఉన్నాడని ఆయన యొద్దకు వచ్చు వారందరూ కూడా ఆయనను నమ్మాలని మరి హెబ్రీ పత్రికలో కూడా చెప్పబడుతూ ఉన్నది. అయితే దేవుని యొద్దకు వచ్చువారు మనందరి జీవితాలలో మీరైనా నేనైనా మనమందరము కూడా దేవుడు గొప్ప కార్యములను చేయగలడు అనే విశ్వాసం మనందరి హృదయాలలో ఉండాలి. కొన్ని సందర్భాల్లో మన పరిస్థితులను బట్టి మనం ఇలా చెప్తూ ఉంటాం, దేవుడు చేస్తాడో చేయడో, మన కార్యములు సఫలమవుతాయో లేకుంటే అవవో అనే ఆలోచనలతో మనం ఏం చేస్తున్నామంటే బ్రతుకుతూ ఉన్నాం. ఉదాహరణకు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరి ఆయన సముద్రము మీద ప్రయాణము చేస్తున్నటువంటి వేళలో ఈ దరి నుండి మరొక అద్దరికి వెళ్ళడానికి శిష్యులతో పాటు యేసు ప్రభువారు కూడా ఆయన ఏం చేశాడు? మరి బయలుదేరినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్త 8వ అధ్యాయము 23వ వచనము నుండి 27వ వచనం వరకు మనము గమనించినట్లయితే, మత్తయి సువార్త 8వ అధ్యాయము 23వ వచనము నుండి 27వ వచనం వరకు, ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళేరి. అంతటా సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోచున్నాము, మమ్మను రక్షించమని చెప్పి ఆయనను లేపిరి. అందుకు ఆయన, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచు ఉన్నారు?
అని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. ఆ మనుషులు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొనిరి. చూడండి, యేసు ప్రభు వారు దోణి ఎక్కి శిష్యులతో పాటు ఆయన ఏం చేశాడు? వారితో కూడా ప్రయాణమును సాగించాడు. సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడిందంట. అప్పుడు ఆయన నిద్రించుచుండగా యేసు ప్రభు వారు పగలంతా కూడా ఆయన సేవ పరిచర్యలో మరి నిమగ్నమైన సందర్భాలలో మనము చూడగలుగుతూ ఉన్నాం. ఎందుకంటే యేసు ప్రభు వారి యొక్క పరిచర్యలో ఆయన పలు రకాలుగా అంటే అనేక జనులకు దేవుని యొక్క రాజ్యమును గురించి వివరిస్తూ ఆ గలిలయ ఆ సముద్ర ఆ ప్రాంతములో ఆ సరస్సులో మరి యేసు ప్రభు వారు ఆ ఓడలో అంటే ఆ చిన్న దోణిలో కూర్చొని వచ్చిన జనులందరికీ కూడా ఆయన ఏం చేసేవాడంటే దేవుని రాజ్యమును గురించి ఆయన ప్రకటిస్తూ వచ్చాడు. దొరికిన ప్రతి నిమిషము కూడా, ప్రతి సమయాన్ని కూడా ఆయన వృధా చేయకుండా ప్రజలకు తండ్రి యొక్క రాజ్యమును గురించి అధికముగా ఆయన బోధిస్తూ వచ్చాడు. ఎందుకంటే మార్కు సువార్త మొదటి అధ్యాయములో మనందరికీ తెలిసిన విషయం ఏమిటంటే, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, కాలము సంపూర్ణమై ఉన్నది, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడు అని చెప్పి ఆ సేవ ప్రారంభములో ఆయన చెప్పిన ఆ మాటలతో తన యొక్క సేవ ముగించేంత వరకు కూడా తను ఏ విధముగా కూడా ఆయన ఏం చేయలేదు, మరి విశ్రాంతి అనేది తీసుకోలేదు. అయితే ఈ సమయంలో ఇక్కడ చెప్పబడినటువంటి ఈ మాటలలో మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, యేసు ప్రభు వారు మరి నిద్రించుచుండగా శిష్యులు ఆయన యొద్దకు వచ్చి ఏమంటున్నారంటే, ప్రభువా నశించిపోవచ్చున్నాము, మమ్మును రక్షించమని చెప్పి ఆయనను లేపిరి. అందుకు ఆయన అల్ప విశ్వాసులారా. మరి మన జీవితాలలో కూడా కొన్ని సందర్భాల్లో అల్ప విశ్వాసము ద్వారాగా మనము ఉన్నప్పుడు తుఫానులు, లేకుంటే తుఫానులు లాంటి సముద్ర తరంగము లాంటి శోధనలు మనకు కలిగినప్పుడు మనమందరము కూడా భయపడిపోతూ ఉంటాం. ఎన్నడూనూ ఎప్పుడునూ కలగనటువంటి ఒక శోధన మన జీవితంలో వచ్చింది అనుకోనండి, మనం వెంటనే ఏం చేస్తున్నామంటే భయపడిపోతున్నాం. నేనైనా మీరైనా ఎవరమైనా సరే శోధన ఒకటి కలిగిన వెంటనే, అంటే ఎప్పుడు జరగనటువంటి ఒక సంభవం మన కుటుంబంలోనో లేకుంటే మన వ్యక్తిగత జీవితంలోనూ మన సమాజంలోనూ ఏదైనా ఒకటి జరిగినప్పుడు మనం వెంటనే ఏమవుతున్నాము? భయపడిపోతూ ఉంటాం. అలా భయపడిపోతూ ఉన్న సమయాలలో మనలో ఏం లేకుండా పోతుందంటే విశ్వాసం లేకుండా పోతూ ఉన్నది. అందుకనే ఇక్కడ యాకోబు భక్తుడు ఏమంటున్నాడంటే చెప్పిన ఈ మాటలలో సముద్ర తరంగముల వలె అని అంటున్నాడు. సముద్ర తరంగమును పోలియుండును. సందేహించేటువంటి వాని యొక్క జీవితము సముద్ర తరంగమును పోలియుండును. సముద్ర తరంగానికి సందేహించు వాడికి ఏంటి సంబంధము అని మనం గమనించాలి. సముద్ర తరంగములు ఎలా ఉంటాయంటే ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి అలా అలలు వస్తూ ఉన్న సమయములలో, మరి సముద్రములో భూకంపములో అనేవి జరుగుతూ ఉన్న సమయాలలో అల్లకల్లోలముగా మారిపోయి మరి ఇంకా భయంకరముగా సముద్రం అనేది ఘోషించుచున్నటువంటి రీతిలో మరి నురుగు కట్టినటువంటి సందర్భాలలో కీర్తనాకారుడు ఆ మాటలను చెప్పేటప్పుడు చాలా అద్భుతమైనటువంటి మాటలను మనము గమనించుతూ ఉన్నాం. నా ప్రియ దేవుని ప్రజలారా, శోధనల వెంట శోధనలు మన జీవితాలలో ఎదురవుతూ ఉన్నప్పుడు మనమందరము కూడా భయపడుతూ ఉన్నాం. నేను కూడా కొన్ని సందర్భాల్లో భయపడుతూ ఉంటాను. ఎందుకంటే ఎన్నడూను ఎప్పుడునూ జరగనటువంటి శోధనలు మనకు ఎదురైనప్పుడు, అటువంటి శోధనలు మన జీవితంలో కలిగినప్పుడు మనం వెంటనే ఏమవుతున్నామంటే అల్ప విశ్వాసములుగా మారిపోతూ ఉన్నాము, భయపడేటువంటి వ్యక్తులుగా మనం మారిపోతూ ఉన్నాం. అదే మన జీవితంలో దేవుడు సమృద్ధిగా సమాధానకరముగా మనల్ని నడిపించేటప్పుడు మనం ఏం చేస్తున్నామంటే దేవుణ్ణి మహిమపరుస్తూ ఉంటాం, దేవుని స్తుతిస్తూ ఉంటాం, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటాం. కానీ ఎన్నడూను ఎప్పుడును జరిగినటువంటి కార్యములు మన జీవితాలలో కుటుంబాలలోనూ జరిగినప్పుడు వెంటనే మనం ఏం చేస్తామంటే ప్రభువా మమ్మలను రక్షించుము అని అంటాం. అలనాడు శిష్యులు కూడా దోణి ఆ యొక్క సముద్రపు అలల చేత కప్పబడుచు ఉన్నప్పుడు వారు ప్రభువును అడిగిన మాటలు ఏమిటంటే, ప్రభువా మమ్మలను రక్షించుము అని అంటున్నారు. యేసు ప్రభువారు ప్రత్యుత్తరముగా అల్ప విశ్వాసులారా. మరి నీవు నేను అల్ప విశ్వాసముగా ఉండకుండా పరిపూర్ణమైన విశ్వాసముతో మనం ముందుకు సాగాలి. నా ప్రియ దేవుని ప్రజలారా, మనలో ఎంతమంది అల్ప విశ్వాసములుగా, అల్ప విశ్వాస క్రియలు మన జీవితంలో ఉన్నాయో ఒక్కసారి మనము పరిశీలన చేసుకుంటూ ఉండాలి. మరి ఈ రోజుల్లో అల్ప విశ్వాసులైనటువంటి వారి బ్రతుకులు సముద్ర తరంగమునకు పోల్చి చెప్పబడుచు ఉన్నది. సందేహించే వారిని గురించి సముద్ర తరంగమునకు పోల్చి చెప్పబడుతూ ఉన్నది. మనం విశ్వాసముతో దేవుని యొద్దకు రావాలి, సందేహించక దేవుని యొద్ద మనం అడగాలి. మరి దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడల్లా కూడా మన బ్రతుకులు ఏ విధముగా ఉండాలి అనేది దేవుని వాక్యం అనేది మనకు స్పష్టముగా తెలియచేయచ్చు ఉన్నది. కనుకని మత్తయి సువార్త 6వ అధ్యాయము 30వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, మత్తయి సువార్త 6వ అధ్యాయము మరి 30వ వచనములో ఇలా చెప్పబడుతూ ఉన్నది.
నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడిలాగు అలంకరించిన యెడల అల్ప విశ్వాసులారా, మీకు మరీ నిశ్చయముగా వస్త్రమును ధరింపచేయును కదా. ఇక్కడ కూడా యేసు ప్రభు ఏమంటున్నారంటే అల్ప విశ్వాసులారా అని చెప్పుచూ ఉన్నాడు. మరి మీ జీవితం, మరి నా జీవితములోను అల్ప విశ్వాసం అనేది ఉండకుండా మనమందరము కూడా పరిపూర్ణమైన విశ్వాసులుగా మనం మారుతూ ఉన్నట్లయితే నిశ్చయముగా మన జీవితాలలో దేవుడు గొప్ప కార్యములను చేయగలడు. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ మత్తయి సువార్తలో మరి చెప్పబడినటువంటి ఈ మాటలలో యేసు ప్రభువారు సముద్రమును గద్దించాడు, గాలిని గద్దించాడు, వెంటనే అవి నిమ్మలమాయెను అని చెప్పబడుతూ ఉన్నది. ప్రకృతి మీద దేవునికి గొప్ప అధికారము కలిగి ఉన్నాడు. అలాగే ప్రభువు నమ్మినటువంటి బిడలమైనటువంటి మనందరి జీవితాలలో కూడా దేవుడు మనకు కూడా అధికారమునిచ్చాడు. ఏ విధమైనటువంటి అధికారమును దేవుడు మనకిచ్చాడు? ఆయన నమ్మినటువంటి బిడలమైనటువంటి మనందరిలో కూడా దేవుడు మనకిచ్చినటువంటి ఒక గొప్ప అధికారం. మరి పాములను తేలును త్రొక్కుటకు మరి దేవుడు మనకు కూడా అధికారమును అనుగ్రహించాడు కదా. మరి మన యొక్క అధికారం అనేది ఏ విధముగా ఉపయోగించుకోగలుగుతూ ఉన్నాము? మనకు విరోధముగా పోరాడుతున్నటువంటి సమస్త దురాత్మల యొక్క సమూహములతో మనం పోరాడుతూ ఉన్నాం. మనుషులతో కాదు మనం పోరాడేది, మనుషుల మీద మన యొక్క అధికారము కాదు చూపించేది. మనము మనకు విరోధముగా పోరాడుచున్నటువంటి దురాత్మల యొక్క సమూహముల మీద మన అధికారం అనేది ఉండాలి. వాటిని మనము జయించు వారము కాను. కనుక ప్రకృతి మీద యేసు ప్రభు వారికి ఎలాగా మరి అధికారము కలిగి ఉన్నారు, అలాగే దేవుని బిడ్డలమైనటువంటి మనలో కూడా ప్రభువునందు విశ్వాసముంచి మనము ముందుకు కొనసాగుతూ ఉన్నట్లయితే నిశ్చయముగా మన యొక్క విశ్వాసము ద్వారాగా అనేక గొప్ప కార్యములను మీరు నేను చూడగలము. నా ప్రియ దేవుని బిడ్డలారా, సందేహించక దేవుని యొద్దకు మనం వచ్చినట్లయితే ఆయన మనలను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. మిగతా కొన్ని ఆత్మీయ విషయాలున్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినమందు మనము ధ్యానించడానికి ప్రభు మనకు కృప చూపునుగాక. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో ప్రభువా మరొక పర్యాయము కూడా మీ పాద సన్నిధిలో తండ్రి మేమందరము కూడా పాలు పొంది ఉన్నాము. ఇదిగో తండ్రి, ఈ సమయములో మమ్మలను జ్ఞాపకం చేసుకుని ఈ మంచి తరుణాన్ని ప్రభువా మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు రాజా. మరి ముఖ్యముగా ప్రభువా ఈ ప్రార్థనా సమయములో మేమందరము కూడా పాలు పొందడానికి ఆటంకములన్నీ కూడా మీరు తొలగించారు. ఎక్కడ మీ నామమందు ఇద్దరు ముగ్గురు కూడి ఉందరో వారి మధ్యలో ఉంటానని చెప్పి వాగ్దానం చేశారు. ఇదిగో నా తండ్రి, మీరు మా మధ్యలోనికి ప్రభువా సంచరిస్తూ మమ్మలను ఆధ్యాత్మికముగా బలపరుస్తూ ఉన్నందుకు స్తోత్రాలు. పరిశుద్ధ లేఖనాలలో ప్రభువా చెప్పబడుతున్నటువంటి ప్రతి ఆత్మీయ విషయములన్నిటిని కూడా మేము కైకొని దాని ప్రకారముగా ముందుకు కొనసాగుటకు మీరు కృప చూపండి. సత్యమును అనుసరించి దాని ప్రకారముగా నడిచే కృపను మా అందరికీ దయచేయండి. ఎవరు కూడా ప్రభువా తండ్రి వ్యర్థులుగా మారిపోకుండా సత్యములను అనుసరించువారుగా మమ్మల్ని నడిపించండి. మా అందరి జీవితాలలో పరిపూర్ణమైన విశ్వాసం మీద మా జీవితాలు కట్టబడినట్లుగా మీరు సహాయము చేయండి. సందేహించగా ప్రభువా మిమ్మలను అనుసరించడానికి మా అందరికీ కృప దయచేయము. సమస్త స్తుతి ఘనత మహిమ ప్రభావములు మీరు పొందుకొని మీరు ఆకడకు మమ్మల్ని అందరినీ కూడా సిద్ధపరచుమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని యొక్క సమాధానం మనందరికీ తోడయుండునుగాక. Praise the Lord.